ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రామోజీరావు కన్నుమూత తీవ్ర దుఃఖంలో ప్రముఖులు, సభ్యులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. మీరు పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం మనం. రామోజీ గ్రూప్స్ అధినేత రామోజీరావు మరణించారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈరోజు ఉదయం మృతి చెందారు. ఇక ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ మాజీ రామోజీరావు శనివారం ఉదయం 4:50 కన్నుమూశారు. ఈ నెల 5న గుండె సంబంధిత సమస్యలతో ఆయన హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చేరారు. అక్కడ చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఫిలిం సిటీలోని నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తరలిస్తున్నారు. రామోజీరావు కృష్ణా జిల్లా పెదపారుపూడిలోని 1936లో నవంబర్ 18న జన్మించారు. ఈయన నాన్నగారు రైతు, తల్లి కుటుంబ ఇక సుబ్బయ్య, తండ్రి వెంకట సుబ్బయ్యరావు. రామోజీరావు స్థాపించినటువంటి రామోజీ గ్రూప్ ఆధీనంలో ప్రపంచంలో అతిపెద్ద cinema studio Ramoji film city ఉంది. 2016లో భారత ప్రభుత్వం రామోజీరావుకు దేశ రెండో అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మవిభూషణ్ సత్కరించింది. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో ప్రస్తుతం 87 ఏళ్ల వయసున్న ఆయన గతంలోనూ అనారోగ్యంతో బాధపడ్డారు. వైరల్ ఫీవర్, వెన్నునొప్పి, ఊపిరితిత్తుల సమస్యలతో సతమతమవగా యశోద ఆసుపత్రిలో చికిత్స పొందారు. ఇక Eenadu group chairman, Ramoji film city యాజమాని అయినటువంటి రామోజీరావు 60కి పైగా సినిమాలను నిర్మాతగా వ్యవహరించారు. దశాబ్దాల తరబడి తెలుగు రాజకీయాలపై తనదైన శైలిలో ప్రభావం చూపారు. ఇక ఈనాడు గ్రూప్స్ రామోజీరావు గారి మృతి పట్ల బాధాకరం. ఇక ఆయన మరణం.